నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి చిక్కుడుకాయ పాలు పోసుకుని కర్రీ అయితే చేశాను. ఇలా చేస్తే మాత్రం కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పాలు టేస్ట్తో చాలా చాలా నెయ్యి వేసి వండినట్టుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోవచ్చు. చిక్కుడుకాయ అంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పాలతో వండి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలా వండాలో ఏమేం కావాలో దీనికి చూసేద్దామండి. పచ్చిమిరపకాయ, చిక్కుడుకాయ ముక్కలు అయితే ఇలా కోసుకుని నీట్గా నీటిలో వాటర్లో సాల్ట్ వాటర్లో కడిగేసి అయితే పెట్టాను. ఇప్పుడైతే 2 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు అయితే ముక్కలుగా కోసి పెట్టాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని అయితే బాండి పెట్టుకుందాం. బాండి అయితే పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అయితే వేసుకుందాం. అడ్డంగా తీయమన్నారు, తీయడానికి వీలు కాట్లా చేసేసారు. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ అయితే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకుని అయితే. ఇక్కడేమో నేను వెజిటేబుల్స్ ఉప్మా చేస్తున్నానండి. వెజిటేబుల్స్ ఎక్కువ వేసి రవ్వ అనేది తక్కువ వేసి అయితే ఉప్మా చేస్తున్నాను. ఇది కూడా అయిపోవస్తుంది. దీంట్లోకి అయితే వేడి వాటర్ అయితే కాసుకుని పెట్టాను. వేడి వేడి వాటర్ అయితే వేసాను. ఒకసారిగా కెమెరాకి పట్టేసాను. ఉప్మా అయితే ఫస్ట్ నుంచి వీడియో తీయటం మర్చిపోయాను, అందుకోసమే పెట్టలేదండి. వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి వేసుకున్నాను, ఉల్లిపాయ వేయలేదు. అవి ఫ్రై అయ్యాక నూక ఫ్రై చేసుకుని పక్కనేమో వేడి వేడి వాటర్ అయితే కాసుకుని అవి అయితే దీంట్లో యాడ్ చేశాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఉప్మా అయితే తయారైపోతుంది. ఇంకొంచెం దగ్గరికి అయితే మనకి ఎంత టేస్ట్ అయిన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇలా పెడితే మాడిపోతుంది. ఇవి పాత్రలు మాడిపోతున్నాయి. సిమ్లో పెడితే ఎప్పటికీ కావు. ఇలా అయితే ఫ్రై చేసుకుందాం. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆపేసి మా అత్తగారికి అయితే పెట్టేసాను. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి.
ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఇప్పుడు దీంట్లో చిక్కుడుకాయలు కూడా వేసేద్దాం. అవి ఇవి కలిపి అయితే మొత్తం ఫ్రై అవుతాయి. మనం కర్రీలో వాటర్ అయితే వేసుకోము, ఓన్లీ పాలు పోసి అయితే వండుతాను. చిక్కుడుకాయలు కూడా వేస్తాం కదండి, ఇవి అవి ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదండి, చిక్కుడుకాయలు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందామండి. పసుపు కూడా వేసాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఉప్పు కారం సాల్ట్ అయితే వేసాం కదా, ఏం మసాలా కూడా వేయాలండి. నిన్న అయితే కొంచెం ఊరిపెట్టిన మసాలా అయితే కొంచెం ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అంతా కలిపి ఆడిన పేస్ట్ అండి ఇది. ఇవన్నీ కలిపేసుకోవాలండి. మసాలా కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ వేసానండి, అంటే చిక్కుడుకాయ కూర కొంచెం అంత టేస్టీగా ఉండదు, కొంచెం కారంగా ఉంటే తెలియదు కదా, కారం కారంగా తినేయచ్చు. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే దీంట్లో పాలు పోసుకుందాం. ఏంటండి పాలు అయితే పోసేస్తున్నానండి. ముందు పోసేసాను, వీడియో తీయటం మర్చిపోయాను. పాలు వేసాను కదండి, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఏ కర్రీ అయినా కానీ పాలు పోసి వండుకుంటే బాగుంటుందండి. మా అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నప్పుడు అయితే మా అమ్మ రోజు ఇలాగే వండేది. ఇప్పుడు నేను పాలు ఎక్కువ ఉంటే మాత్రం ఇలా పాలు పోస్తూ వండుతానండి. పెరుగు అయితే వేసుకోవట్లేదు అనేసి ఇంక పాలు ఉంచేసాను, చల్లగా ఉందని. ఇంకొంచెం పాలు అయితే వేసుకుందాం. వాటర్ అయితే ఏమీ వేయలేదు, పాలే పోసాను. ఈ పాలు అయితే ఉడికించుకుందాం. కర్రీ దగ్గర వేయకే వరకు ఉడికనిద్దామండి. కర్రీ అయితే ఉడుకుతుందండి. చాలా టేస్టీగా మాత్రం ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు పాలు పోసుకుని పాలతోనే ఉడికించుకోండి. అంటే మొత్తం పాలతో అయితే మాడిపోద్ది, ముందు ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు చిక్కుడుకాయలు ముందు ఫ్రై చేస్తాం కదండి మనం, అప్పుడు పాలు పోద్దాం. అప్పుడంటే ఇంకా కొంచెమే కదా ఉడకాలి, చాలా వరకు ఫ్రై అయిపోయింది కదండి. అలా అయితే మనకి డైజెస్ట్ బాగుంటుందండి. అదే స్టార్టింగ్లోనే పాలు పోస్తే పాలేమో మాడిపోతాయి, ముక్క అనేవి ఉడకవు ఏ కాయగూరలైనా కానీ.
ఇంకా దగ్గరికి అయ్యే వరకు అయితే ఉడికించుకుందాం. ఈ పాలు కూడా ఉడికిపోతే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. కర్రీ అయితే దగ్గరికి అయిపోతుంది. కొంచెం అంటుకుంటుంది చూడండి, అందుకని పాలు పోస్తే మాత్రం దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి నిజంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.